నిన్న పెట్టినటువంటి మెసేజ్ ఆధారంగానే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇందులో ఒకే ఒక కీలకమైనటువంటి అంశం, కోతుల నివారణ ఎట్లా చేద్దాం, నివారణ చేయటానికి ఉన్నటువంటి అవకాశాలు ఏంటి. ఎందుకంటే ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలు, వివిధ రాజకీయ వర్గాలు అందరూ కూడా అనేక విషయాల్లో రాటుదేలినటువంటి వాళ్ళే ఉన్నారు. సలహాలు సూచనలు ఇవ్వాలి. అట్టనే ఇంకొకటి ఏంటంటే కొంతమంది మనం ఫోన్లు చేసినప్పుడు ఇరిటేషన్ నుంచి కూడా కొన్ని మాటలు వస్తున్నాయి. ఏంటనంటే ఏం చేస్తాం, ఏం చేస్తారు, ఏం చేయగలుగుతారు, ఇటువంటి మాటలు కూడా కొంతమందిలో కూడా వినపడ్డాయి. అయినా మనం ఒక ఆలోచన వచ్చినప్పుడు ఆలోచనని కార్యరూపంలో పెట్టినప్పుడు ఎంతో కొంత రిజల్ట్ అనేది వస్తుంది. ఒక అడుగుతోనే ఏదైనా మనం ప్రారంభిస్తాం. అట్టనే గతంలో కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తుల ద్వారా
ఈరోజు కోతుల నివారణ గురించి సమావేశం ఏర్పాటు చేసుకోవడం మన రెండు ఊర్లకు కూడా చాలా మంచిది. అయితే వాటికి ఎటువంటి హాని జరగకుండా పట్టేసి దూరంగా వదిలిపెట్టడం కానీ అడవుల్లో, లేదా వ్యాక్సినేషన్ ఇచ్చేసి సంతానం కలగకుండా చేయటం కానీ, లేదా పక్కన తుమ్మలపల్లి ఊర్లలో ఒక మనిషిని పెట్టేసి ప్రతిరోజు అల్లిస్తున్నారు. ఈ మూడిట్లో ఏది బాగుంటుందో చూసి వాటికి మాత్రం ఎటువంటి హాని జరగకుండా మనం మన బాడీకి తప్పించుకోవడం బెటర్ నా ఉద్దేశం. సోలార్ ఫెన్సింగ్ ఉన్నా కూడా వస్తున్నాయి. యాక్చువల్గా మా ఇంటి చుట్టూ సోలార్ ఉంది, అయినా కొన్ని వస్తూనే ఉంటాయి. అవి మించిపోయి అన్నీ అలవాటు అయిపోయింది. ఈ మూడిట్లో ఏది బాగుంటే ఆలోచించి ఎట్టి పరిస్థితుల్లో మన ఊర్లో లేకుండా చేయడం అనేది బాగుంటుందని నా అభిప్రాయం.
కోతుల నివారణ ఇది చాలా ప్రధానమైనటువంటి సమస్య. ఎందుకంటే గతంలో పురాణాలకు అలవాటు పడ్డటువంటి కోతుల్ని హింసిస్తే ఏమైనా ఇబ్బంది కలుగుతుందని, అవి సాక్షాత్తు ఆంజనేయ స్వామి రూపం అనే ఉద్దేశంతో మనుషుల యొక్క మానవత్వం ఏదైతే ఉందో అది ఎక్కువగా ఉండటం వల్ల కోతులు కూడా విపరీతంగా ఇష్టారాజ్యంగా గ్రామాల్లో పెరగటం జరిగింది. అయితే నా ఉద్దేశం ఏంటంటే ఈ కోతుల యొక్క నివారణ చేయటానికి ప్రధానమైనటువంటి కారణాలు నాకు తెలిసినవి మీ అందరికీ తెలియజేస్తాను. ప్రధానంగా ఈ కోతులు సహజంగా అడవుల్లో నివసించేటటువంటి జంతువులు. కోతులు వేరు, వానరులు వేరు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. రామాయణంలో వానరులతోనే యుద్ధం చేయడం జరిగింది రాముడు. కానీ లంకలో యుద్ధం జరిగినప్పుడు జరిగిన గ్యాప్లో రాక్షస కన్యలతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొంత వికృత చేష్టాలు చేయడం వల్ల కలిగినటువంటి సంతతి కోతులు. కాబట్టి నాటి రామాయణంలో ఉన్నటువంటి కోతులు ఇవి కావు. కాబట్టి వీటిపైన మనం మానవత్వం అనే దాన్ని ఏదైతే ఉందో దాన్ని పరిగణలో తీసుకుంటూనే వాటిని ఏ రకంగా మనం నిర్మూలించాలనే దాని మీద కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానంగా ఇందాక మన పెనుబల్లి మండలంలో ఉన్నటువంటి మేజర్ పంచాయతీలైనటువంటి పెనుబల్లి ప్లస్ VM Banjar పెద్ద పంచాయతీలు, ఈ పంచాయతీలకు తగ్గట్టుగానే కోతులు కూడా విపరీతంగా ఈ రెండు పంచాయతీల్లోనే ఎక్కువ ఉన్నాయి. కాబట్టి విజ్ఞులైనటువంటి వాళ్ళు నేను చెప్పే విషయం ఏంటంటే, ఈ సమస్య రెండు పంచాయతీలకే ఉందా లేదా మండలంలో ఉండేటటువంటి ఏ ఏ పంచాయతీల్లో ఈ కోతుల బెడద ఉంది అనేది ముందు మనం పరిగణలో తీసుకోవాల్సిన అవసరం ఉందనేది నా యొక్క అభిప్రాయం. అలా జరగటం వల్ల ఏమవుతుందంటే మండల వ్యాప్తంగా ఏ ఏ పంచాయతీల్లో ఈ కార్యక్రమం ఉందో వాళ్ళందరినీ కూడా నెక్స్ట్ సమావేశానికి పిలిచి వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకోవడం మంచిది. రెండోది, ఈ రెండు పంచాయతీల్లోనే కోతులు విపరీతంగా పెరగటానికి కారణం ఏంటంటే ఇది యావత్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య, మీ అందరికీ తెలిసే ఉంటుంది. కేంద్ర ప్రభుత్వంలో దీన్ని ఆల్రెడీ పార్లమెంట్లో కూడా దీన్ని డిస్కస్ చేయడం జరిగింది. కానీ సపరేట్ ఫండ్ అనేది కూడా పెట్టడానికి అవకాశం లేకుండా పోయింది. కారణం ఏంటంటే చాలా రాష్ట్రాలు చేతులు ఎత్తేస్తున్నాయి. కాబట్టి ఇది ఒక చాలా పెద్ద సమస్య. దీన్ని పరిష్కారం చేయాలి అని అంటే ఈనాడు ఈ సమావేశం అయినటువంటి ఈ 40-50 మంది ఎవరైతే
స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, కొన్ని సంఘాలు, సంస్థలు, పార్టీలు, అట్లా ఆ రకంగా గుర్తించాలా. అన్ని వీధులు, అన్ని వార్డులు, అన్ని వర్గాల ప్రజలు దీంట్లో భాగస్వాములు అయ్యేటట్టుగా నెక్స్ట్ ఆ తర్వాత 1, 2, 3 సార్లు ఇట్లా సిటీ.
ఏం చేయాలా అనేది అనేక సూచనలు వచ్చినాయి. కొంతకాలం పాటు నాకు తెలిసి ఒక 6 నెలలు సంవత్సరం కాలం పాటు కోతుల నివారణ కోసం కొన్ని కార్యక్రమాలు చేసి కొంతవరకు నివారించగలిగారు కూడా. ఆ ప్రయత్నాల్లో వాటి అనుభవాలు వాటిని కూడా తీసుకొని ముందుకెళ్ళాలా అనేది నా అభిప్రాయం. రెండోది, ప్రధానంగా ఏది కూడా శాశ్వత పరిష్కారం మనం చూపలేము. ఇదంటే అనుబంధంగా పొద్దున ఒకరితో నేను మాట్లాడితే మనం పెనుబల్లిలో 4 దిక్కుల నుంచి వచ్చే అవకాశం ఉంది. మనం అటు మళ్ళిస్తే ఎడ్ల బంజర్ నుంచో రామచంద్ర బంజర్ నుంచి వస్తాయి, లేకపోతే ఇటు తోలితే నా టేకులపల్లి నుంచి వస్తాయి, ఇంకొక పక్క తోలితే పక్క గ్రామం నుంచి వస్తాయి. కాబట్టి దీనికి ఏంటిది వీటికి కూడా ఇంటికి సోలారు వేసినట్టుగా గ్రామాలకి మనం ఏమీ వేసేటటువంటి అవకాశం లేదు. కాబట్టి దీనికి కాపలా అనేదే నివారణ మార్గం.
ఎందుకంటే రోజువారీ కాపలాకి ఎంతమంది పడతారు ఏంటి అనేది అనేక రకాలైనటువంటి దీనికి మార్గాలని మళ్ళీ ఒక్కసారి మనం అందరిని అన్ని వర్గాల వాళ్ళని భాగస్వామ్యం చేసి నిరంతరం అలసిపోకుండా దీని మీద ఇట్లా సాయంత్రం పూట సమయం వేస్ట్ అనుకోకుండా లేదా ఆదివారమో లేదన్న సెలవు దినాలలో దీన్ని నిరంతరము కూడా కొంతకాలం పాటు ఒక నెల కాలం పాటు దీన్ని 2-3 పర్యాయాలు మనం కూర్చుంటేనే దీనికి పరిష్కార మార్గాలు వస్తాయి అనేది నాకు తెలిసింది. సరే, మన మిత్రులు మాట్లాడేటప్పుడు కోతుల పట్ల వాటికి విజ్ఞానం పెరిగింది, తెలివి, అవి పొంచి ఉంటాయి. ఇందాక అన్న ఎవరో చెప్పారు, ఎవరి ఇంటి దగ్గర ఏముంటుందని కాదు, ఎవరి ఇంటి దగ్గర ఎక్కడ కూర్చుంటే ఆ ఇంట్లో దూరొచ్చు అనేది కూడా ఒకటి అనుభవపూర్వకంగా వచ్చింది. ఎందుకంటే నేను 2-3 సార్లు ఇల్లు మారినప్పుడు ఆ ఇంటి దగ్గర ఎక్కడుంటే లోపల టంగం దూరొచ్చు, ఇట్లా ఇట్లా అనగానే అవి పొంచి బాత్రూమ్ కాడో ఎక్కడో ఒక దగ్గర ఉంటాయి. అవి కూడా ఎందుకంటే ఆహారం అనేది ప్రతి ఒక్కళ్ళకి అవసరమే.
ఈ సంఖ్య విస్తారంగా పెరుగుతూ పోయింది. ఈ పెరిగినటువంటి కోతులు మనం ఇప్పుడు చాలా విషయాలు మాట్లాడుకున్నాం. నేను కొన్ని క్లుప్తంగా టచ్ చేస్తాను. ఏ హాని చేయనటువంటి మేకని కోడిని పట్టుకొని తినేస్తారు, కోతిని మాత్రం ఏమీ అనొద్దు అని చెప్తున్నాం. రైట్, అంటే ఇక్కడ అనాలనేది అది ఉద్దేశం. ఇంకా మన పెనుబల్లిలో విఎంఎన్జర్లో పట్టించాం కోతుల్ని. పక్కన ఉన్నటువంటి బయనగూడెం లేకపోతే తుమ్మలపల్లి నుంచి కోతులు రావా? వీటికి ఆ ఊరు నుంచి ఈ ఊరికి ఏమైనా నిషేధం ఉందా? లేదు. మరి శాశ్వతమైనటువంటి పరిష్కారం కావాలని చెప్పానంటే ఏదో ఒక ఊరిలో పరిష్కారంతో అయిపోదు. దీనికి ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడడానికి చాలా గొప్ప ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నం సక్సెస్ఫుల్గా కూడా అనిపించింది. కొంతకాలం వాటి పరిష్కారం జరిగింది. కానీ శాశ్వత పరిష్కారం ఏం లేదు. మళ్ళీ మనం చూస్తూనే ఉన్నాం. కోతులకి పరిష్కారం అంటే చుట్టూ మండలం మొత్తం మీద అది ఉమ్మడి కార్యాచరణ అనేది తీసుకురావడం కోసం ప్రయత్నం అనేది ముందు తప్పనిసరి అవసరం అనేది నా అభిప్రాయం.
అభిప్రాయం వచ్చేసరికల్లా ఏం చేయాలనేది మళ్ళీ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకి మళ్ళీ ఒక ఆలోచన రావచ్చేమో అని నేను అనుకుంటున్నా. మరి దాని మీద బీవీఎస్ వాళ్ళు అంటే వెటర్నరీ వాళ్ళని, ఒక డాక్టర్ గారిని, అటు వాళ్ళకి సంబంధించిన వాళ్ళని, ఫారెస్ట్ వాళ్ళని కూడా, ఆ సంబంధించిన వాళ్ళు కూడా ఒకసారి పిలిస్తే వాటికి కొన్ని మార్గాలు కూడా వాళ్ళు చెప్తారేమోనని నేను కూడా అనుకుంటున్నా. మరి వాటిని నివారించకపోతే వాస్తవంగా మనమే కాదు, రోడ్డున పోతున్నటువంటి పిల్లల్ని కానీ పెద్దలను కానీ ఎగబడుతున్నాయి. మన రక్షణ కోసం లాగిపెట్టి ఏదైనా పెట్టి కొట్టేసరికి అలా సచ్చేసరికి దాని మీద కేసులు కూడా పెట్టినటువంటి రోజులు కూడా ఉన్నాయి. ఒకసారి కేసులు కూడా పెట్టడం కూడా జరిగింది అటువంటి వాటి మీద. మరి అది ఎందుకంటే మన రక్షణ కోసం మనం ఏదో చేయబోయాం, అది సావటం జరిగింది. చచ్చేసరికి దాని మీద కేసు పెట్టడం అనేది ఆ రోజున జరిగింది. సరే, దాన్ని ఎట్నో మాజీ మామ అనిపించారు, అది అయిపోయింది. ఇప్పుడు వాటిని నివారించే కార్యక్రమంలో మనం అందరం కూడా భాగస్వాములం కావాలి. ఇంకొకటి ఏంటంటే మనం ఎక్కడి నుంచి నివారించి వీటిని అన్నిటిని తీసి ఎవరికో ఎంతో అంతో అమౌంట్ ఇచ్చేసేసి ఎక్కడి నుంచి మనం వేరేకెళ్ళి తరలిస్తున్నాం అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, మన ముందు ఇక్కడ ఎక్కిస్తున్నారు, తీసుకెళ్తున్నారు, ఆ ఊరికి దగ్గరలోనే వదిలిపెట్టేస్తున్నారు. మళ్ళీ వాళ్ళు పట్టుకొచ్చి ఏం చేస్తున్నారు, రాత్రిపూట తీసుకొచ్చి మన ఊరి దగ్గరే వదిలిపెట్టడం జరుగుతుంది. మరి అదేవిధంగా బయనగూడెం ఉన్నది. బయనగూడెం నుంచి మొన్న ఒక 200 కోతులు బయనగూడెంకి వెళ్ళి నుంచి తరిమితే మొత్తం బంజరు వచ్చి పడ్డాయి. మా దగ్గర మిల్లు శ్రమనారాయణ గారు వాళ్ళ ఆ సందులో కొంటపడి 200 కోతులు పైన ఉన్నాయి. అవి బయనగూడెంకి వెళ్ళి నుంచి వచ్చినాయి అవన్నీ. అంటే మరి అటు నుంచి తరిమినాయే కదా, మనం తరిమితే.
అందరూ సహకరించారు. ఇవాళ అందరూ కూడా స్లాబ్లు వేశారు. నా ఇంట్లో రాదు కదా అనే రూట్లో ఒక కొంత నిర్లక్ష్యం కూడా ఉంది. రెండోది ఏంటంటే ఈ చెత్త వేయటం, ప్రతి గ్రామంలో కూడా చెత్త వేయటం, ఇటు బయనగూడెం పోతే ఆడ అపార్ట్మెంట్ దగ్గర చెత్త వేయటం వల్ల ముందు వాకింగ్ పోవాలన్నా కానీ దడుతున్నారు, అది మీదకి వస్తున్నాయి. ముందు ఏంటంటే ఏ గ్రామంలోనైనా ముందు చెత్త పదార్థాలు అనేవి కూడా ఊరి బయట వేయకుండా కొద్ది దూరంగా వేసే వ్యవహారంగా మన ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా బాధ్యతగా తీసుకొని మనం వచ్చిన వాళ్ళకి ఒక్కరికి కాకుండా 10 మంది చెప్పే విధంగా ఉంటే కొంతవరకు మనం కోతుల వల్ల నివారణ చేసే ఉంటాం. ముందుగా ఏంటంటే మనం అన్ని ఊళ్ళో మనం బాగు చేయలేము. మన ఊరంటే ఒక రకంగా తుమ్మలపల్లి గ్రామంలో జనార్దన్ గారు చెప్పినట్టు ఏదో చుట్టూ కాపలా పెట్టేసి అల్లించుకోవటం. ముందు అది ప్రస్తుత కార్యక్రమంగా ముందుగా ఒక అడుగు ముందుకేయటం ఏంటంటే దీనివల్ల మనం ఉపశమనం చెందిన అని అనిపించింది జనానికి. ఇప్పుడు బడి పిల్లలు పోవాలన్నా ట్యూషన్ పోవాలన్నా మనిషి ఇద్దరు కర్ర పట్టుకొని పోవాలా, లేకపోతే పోయే పరిస్థితులు. ఇటు ఆల్రెడీ మన కరెంట్ ఆఫీస్ దగ్గర కోతులే అక్కడ. మన ఇంకా ముందుకు పోతే ఈ చెత్త వేసుకొని పోతారు. మండాలపాడు వాగు దగ్గర అయితే పొద్దుపూటలు అయితే మినిమం 500 నుంచి 1000 కోతులు ఉంటాయి. బండి వేసుకొని పోవటానికి అవకాశం లేదు. చాలా మంది కింద పడ్డారు ఆడ బండి మీద నుంచి మండాలపాడు వాగు దగ్గర. అంటే మన ఊరు కాకపోయినా చెబుతున్నా, అంటే ఈ చెత్త వేయటం వల్లే మొత్తం వేస్ట్ అంతా తీసుకుపోయి బయట.
దీనికి పరిష్కారం కావాలనే ఉద్దేశంతో ఇక్కడ మనం కూర్చోవడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. అయితే ప్రస్తుతం మనం సమాజంలో చూసే కోతులు 1980కి ముందు చూసిన కోతులు వేరు. 1980కి ముందు కోతులు ఏంటంటే కోతి అంటే అడవిలో ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ కోతులు సమాజంలో మనతో పాటు కలిసి పెరిగే కోతులు అన్నమాట. అవి ఆ కోతులు, ఇప్పుడున్న కోతులు వాటి గుణాన్ని స్వభావాన్ని కోల్పోయిన కోతులు. అంటే ఏంటంటే ఇప్పుడు మొన్న ఈ మధ్య సత్తుపల్లిలో ఒక లేడీ పిల్ల కుక్కలు పడితే దాన్ని తీసుకెళ్ళి అర్బన్ పార్క్లో పెట్టారు. అర్బన్ పార్క్లో పనిచేసే వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంచుకొని దాన్ని ఇంజక్షన్ చేపించి దానికి ట్రీట్మెంట్ చేసి నయమైంది. ఒక నెల రోజులు వాళ్ళతో పాటు అక్కడే ఉంది. నెల తర్వాత ఆటోమేటిక్గా అది అడవిలోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే దాని స్వభావం అది. దాని స్వభావం, దాని గుణం ఏంటంటే అడవిలో ఉండటం అనేది దాని స్వభావం. మళ్ళీ తీసుకొద్దామని కానీ రాలేదు. ఇప్పుడున్న కోతులు అట్లా కాదు, అడవిలో వదిలిపెట్టినా మళ్ళీ సమాజంలోకి రావాలని చూసే కోతులు ఇవి. ఇప్పుడు వాటిని పట్టుకున్నా కానీ తీసుకెళ్ళి డీప్ ఫారెస్ట్లో వదిలేయాలి.
మనం ఏదో తీసుకెళ్ళి భద్రాచలం దగ్గర లేదా కూనవరం దగ్గర ఇక్కడ ఈ అడవిలో తీసుకెళ్ళి వదిలేస్తే కుదరదు. ఎందుకంటే అవి ఆ స్వభావాన్ని కోల్పోయినాయి. మళ్ళీ ఆ స్వభావం అనేది, ఆ గుణం అనేది వాటికి అలవాటు కావాలి. కాకపోతే మళ్ళీ ఆడికే వస్తుంది. మనం ఇక్కడ ఉన్నాం, ఒక వారం రోజులు ఎటన్నా పోతే మళ్ళీ మన ఊరే బీకిద్ది. ఎందుకంటే మన స్వభావం, మన అలవాటు, మన ఇక్కడ సమాజంలో జీవన విధానానికి అలవాటు పడి ఉన్నాం. అవి కూడా అటువంటి స్వభావాలను కలిగి ఉన్నాయి.
శుభపరిణామం. అది గతంలో కూడా ప్రయత్నం జరిగింది. సక్సెస్ఫుల్గా చేసినంత వరకు కూడా పక్క గ్రామాల్లో సహకరించకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది జరిగింది. ఖచ్చితంగా ఈరోజు డబ్బులు ఇవ్వటం, ప్రజలు ఎంతైనా ఇవ్వడానికి, ఖర్చు పెట్టడానికి ఈ కోతుల బెడద గురించి సముఖంగా ఉన్నారు. ఇవ్వట్లేదని శ్రీ గారు అన్నట్టు అట్లేం లేదు. పోయినసారి 500, ఈసారి 1000 రూపాయలు ఇవ్వడం కూడా ఇబ్బంది లేదు. నెల రోజులు మాకు కోతులు బెడద లేకపోయినా పర్లేదని ఆలోచనలో ఉన్నారు. 1000 రూపాయల మందం ఆలోచన ఉన్నారు కాబట్టి మనం ఈ ఒక్క సిట్టింగ్తో అవ్వదు, కానీ మళ్ళీ కూర్చొని అన్ని వర్గాల ప్రజల్ని అందరినీ కూర్చోబెట్టి సమాలోచన చేస్తే తప్పకుండా ఒక అడుగు ముందుకు వేస్తే మాత్రం తప్పకుండా మనం సక్సెస్ సాధించవచ్చు. దీని ఇబ్బంది ఏం కాదు. ఇది ఈ సమస్య మాత్రం చాలా ఇప్పుడున్న పరిస్థితి చాలా పెద్ద సమస్య. కాబట్టి మనం అందరం కూడా ఇంకా రావాల్సిన వాళ్ళు, ఇంకా మిస్ అయిన వాళ్ళు కూడా పిలుచుకొని మళ్ళీ ఇంకో సిట్టింగ్లో కూర్చొని ఏ విధంగా ముందు పోదామని ఆలోచించుకొని ఒక కమిటీలు వేసుకొని ముందు పోతే బాగుంటుందని నా ఆలోచన. ఈ అవకాశం ఇచ్చిన విఠల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఎందుకంటే చివరికి ఈ సమస్యలు ఏదో మనం తీవ్రంగా సిల్లీగా అనుకుంటున్నాం, కానీ ఎంత తీవ్రత ఉన్నది అనేది ఇవాళ గడప దాటి బయటకు వచ్చేవాడికి అర్థమవుతుంది. రాను రాను రోజుల్లో కాలినడక అంటే మర్చిపోయే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఇవాళ ఒక పిల్లవాడు బయటికి పోవాలంటే అంత దారుణమైన పొజిషన్ మనందరూ తెలుసు. పురపాలక సంఘాలలో కూడా వీధి కుక్కలు పిల్లవాడిని చంపి పీక్కు తింటున్నాయి. అటువంటి పరిస్థితి రేపు పొద్దున కోతుల వల్ల కూడా రావచ్చు. సరే, సమస్యలు అనేక ఉంటాయి, దానికి ఇబ్బందులు ఉంటాయి. మనం ఏంటంటే సైంటిఫిక్ కానీ కొంచెం మన ఏదో హ్యుమానిటీ లెవెల్లో ఆలోచించే రోజులు కూడా పోయినాయి. కాకపోతే కోతుల సమస్యకు మాత్రం పరిష్కారం అనేది ఇప్పుడు కంపల్సరీగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఒక ఆర్థిక సమస్యగా కూడా మారింది. కుటుంబ బడ్జెట్ తెలవకుండా చాలా పెంచేసింది. వాడ కూరగాయలు ఏడైనా పండుతున్నాయండి ఇక్కడ? మనం ఎక్కడి నుంచి వస్తున్నాయి కూరగాయలు తెలిసే పరిస్థితి లేదు. కొన్ని కొన్ని చోట్ల మరి ఆంధ్రాలో చూడండి కోతులు కనపట్లేదు అంటున్నారు ఎక్కువ. ఒకసారి చూడండి, తెలంగాణలో ఎక్కువ కూరగాయలు మనం ఎక్కువ అటు నుంచి తెచ్చుకుంటాం. మనం ఆంధ్రాలో చాలా తక్కువ కనపడతా ఉంటాయి కోతులు. ఏమన్నా నిజమా కాదా? కానీ మనం దాని కోతులకు పరిష్కారం చేసుకోకపోతే రేపొద్దున మన చిన్న చిన్న బేదాబిక్కి కుటుంబాలు అసలు బతకలేవు. వాళ్ళ కూరగాయలు ఎంత రేటు పోయింది మన అందరూ తెలియదా? కేజీ 100 రూపాయలు లేని పరిస్థితి కూడా లేవు. మరి అది ఎక్కడ ఉంటుంది? కోతికి కావాల్సిన తిండి అది ఎక్కడికి తిండి దొరికితే అది అక్కడే ఉంటుంది. మరి దాన్ని మా పబ్లిక్ మనం ఎంత అవేర్నెస్ చేస్తున్నా కానీ మెయిన్ చదువుకున్న వాళ్ళమే చేస్తున్నాం అట్లా. కాబట్టి ఇవన్నీ కొంచెం మనం మార్పు చేయాలి.
నేను అందరూ ఇప్పుడు ఎలా అయితే ఉత్సాహంగా వచ్చారో ఇంకా ఎక్కువ మందిని దీంట్లో పార్టిసిపేట్ చేసి, మరి ముఖ్యంగా మనకి గ్రామ పారిశుధ్యం దీంట్లో అంటే ఎక్కువగా తినుబండారాలు వాటికి అందకుండా చేయాలంటే మరి గ్రామ పంచాయతీల పాత్ర చాలా ప్రముఖమైనది. మరి వాళ్ళని కలవాలి. తక్షణ కర్తవ్యంగా మనం ఏం చేయాలనేది ముందు మనం టీవీలో చూస్తున్నాం ఈరోజు కుక్కలది కోతులది సమస్య, కోతుల కంటే కూడా కుక్కలది బాగా ఈ మధ్య టీవీలో వస్తుంది. కానీ అది ప్రతి వాళ్ళకి కోతుల సమస్య ఉంది, కానీ దాని గురించి ఎవరు ఆలోచించట్లే. ఈరోజు మరి ఇంతమందిలో ఈ భావన కలిగి ఇలా ఒక నాంది పలికారంటే ఇది దీంతో ఆపకూడదు, దీన్ని కంటిన్యూ చేయాలంటే ఎవరెవరు ఏం చేయాలి అనేది తక్షణ కర్తవ్యంగా ఇప్పుడు నిర్ణయం తీసుకోవాలి. కానీ ఇలా
ముచ్చులు ఉన్నాయి మదర్ దగ్గర వంగవీడని కోతుల కోసం కొండముచ్చులు తెస్తే కొండముచ్చులు పెరిగినాయి. కావాలంటే చూడండి, ఇప్పుడు ఒక కోతి లేదా. అంతే, సెలవు తీసుకుంది.
మన పరిస్థితి వచ్చింది వాళ్ళ. అంటే దాన్ని మనం ఏ విధంగా నివారిస్తాం అనేది పక్కన పెడితే, ఇంతకుముందు అరే మన ఊళ్ళోకి కోతి వచ్చిందంట, సర్కస్ వేసేవాళ్ళు వచ్చారు మనం అని పోయి కోతిని చూసేవాళ్ళం పిల్లలు. ఇవాళ మన
రెండోది, అన్ని వర్గాల ప్రజల్ని కుల మత
అర్థం కాలే. ఎనీ టైం ఉండాలి మరి ఆ అకౌంట్ కావాలంటే. లేదు, అది పోస్తుంది అది. అది తీసేయాలంటే అక్కడికి వెళ్ళాలి మనం. ఇప్పుడు ఉండదు, రేపు ఉండదు, మళ్ళీ సోమవారం. షాప్ అది పోస్ట్ ఆఫీస్ రిజిస్టర్ చేయాలి.
అందరు చెప్పారు, అందరు చెప్పారు, అదే పరిస్థితి. దొడ్లో కూరగాయల కాడ నుంచి కనీసం హోటల్కి వెళ్ళి టిఫిన్ తీసుకొని చేత్తో పట్టుకొచ్చే పరిస్థితి లేదు. పిల్లల్ని హోటల్కి వెళ్ళి టిఫిన్ పట్టి రమ్మంటే స్కూల్కి వెళ్ళే బ్యాగ్ ఇస్తే వెళ్తాడు. ఎందుకంటే బ్యాగులో వేసి టిఫిన్ని జిప్పు లాగి సైకిల్ తగిలించుకొని వచ్చే పరిస్థితి. గుడికి వెళ్ళాలంటే పళ్ళు కొబ్బరికాయ తీసుకొని డైరెక్ట్ కవర్ పట్టుకొని వెళ్ళే పరిస్థితి లేదు. అది మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇవన్నీ అనేది చెప్పే పరిస్థితి లేదు, అందరు చెప్పిన విషయాలే. కాబట్టి బొజ్జు నాగేశ్వరరావు గారు అన్నట్టు ఈ పంచాయతీల్లో ఐదుగురితో కాదు, ఈ రెండు పంచాయతీల మీద 10 మంది కమిటీ ఉండి, ఎందుకంటే మానవమే చెబుతున్నాం, పెనుబల్లిలో 10 మంది ఉండి నానా బాధలు పడి నాగుల కృష్ణ గారు, మరి అనురువీలు సుంకయ్య గారు వాళ్ళ ఆధ్వర్యంలో మేము అందరం వెనకుండి ఎంతో చేసినా కానీ చివరికి మిగిలిన 10 శాల్తీలకి మళ్ళీ ఇవాళ VM Banjara Penuballi panchayat ప్రజల కంటే కోతులు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి నేను మీకు అందరికీ మనవి చేసుకుంటున్నా. అది పరిస్థితి. అందుకోసమని వీటినన్నిటినీ బయటికి పంపించడం కోసం టాటర్లు కాదు, ఒక డీసీఎం లాంటిది మాట్లాడి ఈఎంటీ ఈఎంటీ వదిలిపెట్టడం కాదు, గోదావరి తీరాలు లాగపోయి భద్రాల.
ప్రజలకు నమ్మకం కలగాలంటే ఒకళ్ళనో ఇద్దరినో ఆ కోతులు ఎవరైతే కోతుల వల్ల భయం కోతులకి భయం అనేది ఏర్పడిద్దో వాళ్ళని ఒక నెల పాటు, ఒక 15 రోజుల పాటు మనం మాట్లాడుకొని వాళ్ళని గ్రామంలో తిప్పుతూ ఆ కోతులు రాకుండా ఈ మధ్యకాలంలో మనం ఏ అయితే సమస్యలు ఆ చర్యలు తీసుకుంటామో ఆ చర్యల రూపంలో ప్రజలకు తెలియజేస్తూ ముందు గ్రామంలో లేకుండా ఇళ్ళలో రాకుండా మనం ఒక మనిషిని పెట్టి ఈ కమిటీ అనేది ఆ నిర్ణయం తీసుకొని ఆ రోజు మొత్తం మీద అదే గ్రామంలో తిరుగుతూ కోతులు ఎక్కువ చోట ఉన్న కోతుల్ని బయటికి తోలుతూ దాన్ని ఒక పరిష్కారం దిశగా పోతే రేపు భవిష్యత్తు కాలంలో జనానికి కూడా ఒక నమ్మకం కలిగి మనం ఏదైతే నిర్ణయం తీసుకుంటామో ఆ నిర్ణయానికి కట్టుబడి ప్రజల్లో కూడా నమ్మకం.
ఇబ్బందులు జనావాసాల్లోకి వనావాసాల నుంచి వచ్చినటువంటి కోతులు అసలు ఎందుకు వచ్చినాయి అనేది మన కాటిన్ సీన్ గారు బాగా వివరించారు. ప్రభుత్వాలు, సంబంధిత అటవీ శాఖ అధికారులు కలిసి చేసినటువంటి ఒక దారుణ చర్య, సహజ అడవుల్ని నరికేసి ఆ కోతులకి ఏదైతే ఆహారాన్ని ఇచ్చే చెట్లన్నీ నరికేసి జామాయిలు, ఎదురు ఈ రెండింటిని ప్రభుత్వాలు ఒక కార్పొరేట్ వ్యవస్థలకే గుత్తాధిపత్యంగా ఇచ్చి అవి కమర్షియల్ పంటలుగా మార్చుకున్నారు వాళ్ళు. అందువలన అడవుల్లో ఉండాల్సినటువంటి కోతులన్నీ జనావాసాల్లోకి ఎంటర్ అయినాయి. దాని ద్వారా వచ్చిన కోతులు కొన్ని అయితే వాటికి సంతానం సంవత్సరానికి 3 నుంచి 4 పిల్లల్ని పెట్టే మహాయోగం ఒకటి ఉంది. కాబట్టి అవి సంవత్సరానికి రెట్టింపుకు రెట్టింపు పెరుగుతున్నాయి. ఎప్పుడో మన చిన్నప్పుడు కోతిని చూడటానికి సరదా పడేవాళ్ళం, ఇప్పుడు వాటిని చూస్తే భయపడుతున్నాం. వీటికి మనోళ్ళు అందరూ చెప్పినట్టు పరిష్కారాలు చాలా రకాలుగా చెప్పారు. సరే, ఒక్కొక్కళ్ళ అభిప్రాయం ఒక్కొక్కటి. ఇప్పుడు
ఈ కోతుల వల్ల ఇన్ని రకాల మనం కూర్చుంటే ఇన్ని అభిప్రాయాలు సేకరణ మీరందరూ లాస్ట్కి చెప్పేది ఏంటి? కోతుల్ని బయటకు పంపించాలి. ఒకటే మాట మీరందరూ ఇంత సమావేశం మీరందరూ చెప్పింది కూడా ఈ కోతులు బయటకు పంపించడానికి ఏంటంటే ఎవరు